ఎగ్జిబిషన్లో స్టాల్ పెడితే అందరూ చూడటానికి వచ్చారు, డబ్బులు పెట్టి కొనడానికి ఎవరు రాకపోతే ఎట్లుండదో అది దావోస్లో మన పరిస్థితి. దానికి కారణమైనటువంటిది ఇక చెప్పుకోవాలి మనం. తెలంగాణకి హైదరాబాద్ ఉంది, కర్ణాటక బెంగళూరు ఉంది, ఆంధ్రప్రదేశ్కి అమరావతి లేదు. అది జగన్ వలన అని చెప్పుకోవచ్చు. బట్ వాళ్ళు ఎవరు అమరావతికి వస్తామంటలా, విశాఖపట్నం లాంటి దానికైతే వచ్చి ఉండేవాడు. బట్ మనం దాన్ని యాంకర్గా అంటే దాని ఫేసుని ప్రొజెక్ట్ చేసుకోలేదు. సరే, అయినా కూడా కొత్త రాష్ట్రం కాబట్టి దానికి తోడు ఇక్కడ రాజకీయాలు, ఇక్కడ పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఎదురైనటువంటి సవాళ్ళు, ఆల్రెడీ గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంతోనే ఒప్పందం కుదుర్చుకున్నటువంటి సెకీ దాని గురించి అడ్డదిడ్డమైనటువంటి విషయాలు, దాంట్లో కేసులు పెడతాము, దాంట్లో అరెస్టులు చేస్తాం, జిందాల్ వ్యవహారాలు చూసాం. అట్లాగే కొన్ని చోట్ల పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఏది పరిశ్రమలు ఇప్పుడు ఆక్వా పరిశ్రమలకు సంబంధించి.